హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to SV family vlogs. ముందుగా SV family vlogs తరపున మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున దీపావళి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనేసి ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో ఆ లక్ష్మీదేవి కటాక్షాలు మీ కుటుంబంపై, మా కుటుంబంపై ఎల్లలా వెళ్ళలా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ దివాళీ. ఇదైతే మేము ఈరోజు మేమైతే ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాము దివాళీని. చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చూడండి, డిఫరెంట్గా తీసుకొచ్చాం. చూడండి, నెమలి పించాలు, అది స్వస్తిక్ గుర్తు, ఇక్కడ ఓం గుర్తుతోని దీపాలు చాలా బాగున్నాయి కదా, కలర్ఫుల్గా ఉన్నాయి. సో మీకు నచ్చాయా? మీకు నచ్చితే కామెంట్ అయితే తప్పకుండా ఎలా ఉన్నాయి అనేసి కామెంట్ అయితే తెలియచేయండి. అందరూ బాగుండాలని, మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా ఉండాలని, అందరూ సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు ఉండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకుంటూ అందరికీ Deepavali శుభాకాంక్షలు.
So once again happy Diwali
మార్నింగ్ అయితే పూజ అయితే స్టార్ట్ చేసాము. ఇంట్లో ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ ఉప్పులమ్మ గుడి దగ్గర అయితే పూజ చేసుకుంటున్నాను. మా తేజ అన్ఎక్స్పెక్టెడ్గా తలలో ప్లక్కర్ తీసేసింది, అందుకే ముడి పెట్టుకున్నాను. ఇటు పెట్టుకోకుండా పూజ చేయకూడదు అనేసి పెట్టకండి కామెంట్లు. ఈ పిల్లల్ని అయితే రెడీ చేశాను, పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. చిన్నమ్మికి శారీ కట్టాలని చెప్పేసి రెడీ అవ్వలేదు. అన్ని దేవుళ్ళ దగ్గర అయితే కొబ్బరికాయ కొట్టేసాము.
గారెలు పండగ రోజు మార్నింగ్ అల్లుడి కోసం. ఏయి పెట్టినా పెట్టకపోయినా అల్లుడి కంటే గారెలు చేయాలంట పండగ రోజు.
ఊరిని
గారెలు, నాటుకోడి,
నాటుకోడి పులుసు గారా, మటన్ పులుసా?
ఫోటో కొట్టు. గారెలు అయితే చేస్తున్నాము. తలస్నానం చేసుకుని పూజ అయితే అయిపోయింది. ఇటు సైడ్ అయితే పరమాన్నం, గారెలు ఎవరి ఇష్టం వచ్చిందో వాళ్ళు తింటారు. చూద్దాం. మీరు పండగ రోజు ఏం స్పెషల్ చేసుకున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రోజు అయితే మాకు ఇవి, వాటితో పాటు ఇంకా పిండి వంటలు ఏమేమి చేసుకున్నారో కామెంట్లో తప్పకుండా తెలియచేయండి.
ఇక అందరం కూర్చొని అయితే మేమైతే పరవన్నము గారెలు, యాక్చువల్గా గారెలు ముందే తినేసాము. తర్వాత అమ్మ పరవన్నం చేసింది, పాలు పొంగళ్ళు చేసాము. అన్ని ఇంట్లో వెంకటేశ్వర స్వామి దగ్గర, వీరన్న స్వామి దగ్గర, నెక్స్ట్ ఉప్పులమ్మ దగ్గర పాలు పొంగిచ్చాము. సో పరవన్నం అయితే అందులో పరవన్నంలో సగ్గు బియ్యం వేసింది, చాలా చాలా టేస్ట్గా ఉంది. మేము గారెలు తినేసాము. అమ్మ ఇప్పుడే పూజ అయిపోయిన తర్వాత అమ్మ గారెలు తింటుంది, సూపర్గా ఉన్నాయి అని చెప్తుంది అమ్మ. ఎలా ఉందని అంటే పరవన్నం సూపర్గా ఉందని చెబుతుంది. మా చిన్నమ్మ చూడండి, అసలు హెయిర్ బ్యాండ్ కూడా పెట్టుకోలేదు అలిగి. ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా దీపావళికి వెళ్ళాలంట. దీపావళికి అంటే దిక్కులేని వాళ్ళు కూడా వెళ్తారంట. ఎవరు ఏ పండగకి వెళ్ళినా వెళ్ళకపోయినా దీపావళికి అందరూ తప్పకుండా పుట్టింటికి వెళ్ళండి. మా అమ్మకైతే ఇలా తినిపిస్తున్నారు వీళ్ళు. అమ్మ ఇంటి పక్కన అక్క వాళ్ళు క్రాకర్స్ తెచ్చామనేసి.
మా డాడీ తెచ్చిండు, మా తమ్ముడు తెచ్చిండు.
ఇంకా టూ ఉన్నాయి.
అమ్మో, మా తమ్ముడు తెచ్చి నీకే యాడ నీకు నీకెందుకు?
ఇతే మా డాడీ తెచ్చింది ఇతే. ఏంది మా ఇల్లు ఇది పెట్టుకొని.
అబ్బా, భూచక్రాలు, ఇగో భూచక్రం.
ఇంకా బయట అయితే దీపాలు ముట్టియాలి కదండి. మేమైతే రెడీ అయ్యాయి. దీపాలు అయితే ముట్టియడానికి ముందుగా అయితే ఇంట్లో పూజ చేసుకోవాలి కదా. ఇంట్లో దీపాలు వెలిగించేసి తర్వాత బయట దీపాలు వెలిగించాలి కదా. నేనైతే ముందుగా ఇంట్లో అయితే పూజ అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా దీపాలు అయితే బయట దీపాలు పెట్టడానికి దీపాలను అయితే రెడీ చేస్తున్నాను. ఓము స్వస్తికు ఈసారి దీపాలు డిఫరెంట్గా ఉన్నాయి. సో మా ఇంటి దగ్గర కూడా తీసుకొచ్చాము. ఇవి చాలా బాగున్నాయి. ఇవి పోయిన సంవత్సరం నిమ్మల పించాలు. ఇక్కడ అక్కడ రెండు ఉన్నాయి. ఈసారి దీపాలు డిఫరెంట్గా ఉన్నాయి. స్వస్తికు ఓము చాలా బాగున్నాయి. నాకైతే చాలా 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 బాగా నచ్చాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. అంటే ఇయర్ ఇయర్ ఒకప్పుడు అసలు యాక్చువల్గా ఏమంటారు మట్టి ప్రమిదల్లో పెట్టాలి, కానీ ఇయర్ ఇయర్ కొత్త కొత్తగా డిఫరెంట్గా వస్తున్నాయి. ఏది వెలిగించిన దీపమే కదండి. ఎప్పుడు దీపాలు ఇక్కడే వెలిగించుకుంటున్నాము. ఇప్పుడు మా ఇక్కడ అంటే మనం పండక్కి పుట్టింటికి వస్తాం కదండి, మరి మన ఇంటి దగ్గర ఎవరు వెలిగిస్తారు? అందుకే మా వారు ఏం చేశారు, ఈవినింగ్ వెళ్ళేసి దీపాలు వెలిగించేసి లైట్ దండలు వేసేసి మళ్ళీ రిటర్న్ వచ్చేసారు.
ఓకేనా? మంచి షార్ట్ వీడియో కూర్చుంటారా అందరం కలిసి వెలిగిద్దాం.
మీరు చూడండి రా పిల్లలు, చిన్న మీరు చూడరా.
హ్యాపీ దివాళీ.
అంగనలెల్లరి కూడి మంగళమనరే, జయ మంగళమనరే, శుభ మంగళమనరే. ముత్యాల హారతలు మూర్తికీయరే, రామమూర్తికీయరే. రతనాల హారతులు స్వామికీయరే, రామ స్వామికీయరే. మంగళమణి మంగళమణి మంగళమనరే, జయ మంగళ మంగళమనరే. అంగన.
దీపావళి.
చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఇక.
హ్యాపీ దివాళీ.
అందరూ ఒకేసారి.
హ్యాపీ దివాళీ.
మీకు
మీ కుటుంబ సభ్యులందరికీ happy Diwali.
Welcome to
SV family Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
SV family vlogs.
పట్టుకుంది లాగండి.
అమ్మమ్మ డ్రెస్ పైకి.
చిన్న మీద అగ్గిపెట్టె పెట్టి గీయను, తాతని గీయను.
హ్యాపీ దివాళీ.
ఆ చిన్న మీద.
చిన్నగా నడు కనమ్మ, ఏం కాదు కానీ. చిన్నగా నడు.
అందా.
చిన్న పెట్టు.
ఇటు ఒకటి పెట్టా. ఎలిగి.
మలగలే మలగలే, అంతే ఉంటది అది.
చిన్న కింద వస్తుంది ఉంది.
ఇది కూడా కొంచెం.
ఇది పెట్టు, అటు పెట్టు.
తాతయ్య, తాతయ్య, అగ్గిపెట్టె. ఇంకా బాంబులు ఇంకోటి ఉన్నారా చెప్పు.
దీపావళి బాంబులేరా?
చక్రాలు.
భూచక్రాలు.
భూచక్రాలు. తర్వాత ఏమో
కాకర్స్.
కాకస్.
కాకరొత్తులు.
కాకరొత్తులు. ఇదేమో కాకర.
చిచ్చుబుడ్లు, లక్ష్మీ బాంబులు.
ఇవేమో చిట్టుకోండి. ఇవేమో
మా పిల్లగాళ్ళు ఇవాళ దీపావళి.
ఇవేమో బటర్ఫ్లై అని.
పాము పిల్లలా?
నెక్స్ట్ పాము పిల్లలు చెప్తా. పాము పిల్లలు.
కింద కూర్చొని, కింద కూర్చొని.
నెక్స్ట్ ఏమో ఉల్లిగడ్డ బాంబులు.
మా నాన్న నిన్న ఫోటో తీసుకొని జరుగు నాన్న పక్కన ఉంటా.
రైట్, లైట్ రిఫ్లెక్ట్.
దించుకురా. నిన్ను ఇప్పుడు కాకరపూలు పెట్టుకునేటప్పుడు దించితే చాలు.
నమస్తే.
ఇప్పుడు తిప్పండి రా. ఇప్పుడు చెప్పండి, హ్యాపీ దీపావళి. వచ్చింది వీడియో.
చెప్పండి.
హ్యాపీ దీవాలి.
సాత్విక్ గారు.
ఇంకోటి వెలిగిద్దాం.
రారా తేజు, రమ్మ.
రారా చిన్న, రారా రారా.
అది నాది.
ఇది భూచక్రం ఉంటే.
దీపావళి. ఇగో ఇగో, భూచక్రం అయిపోయింది. లాస్ట్ వెలిగాను.
చిన్నమ్మా, నువ్వు డాడీ కాడికి రా.
అది కొంచెం ఒత్తి బయటకు వెళ్ళదు.
దానికి వెలిగి రాదు.
ప్లే అవుతుందా? తేజు పోరాటు.
ఆ, ఆ.
ఇక స్టార్ట్ చేశాను మా వారు, ఇక ఆగరు ఇక.
తుస్సు.
మెత్తగా నీళ్ళు.
బొంబు.
ఇంకా డాడీ.
ఇప్పుడు పిల్లగాళ్ళు వస్తారు పుసుకున. మా నాన్న రాకెట్ అది.
రాకెట్.
రాకెట్ తెలిగిస్తుండు.
బీసీసా రాకెట్.
అది స్ట్రైట్గా పెట్టు నాన్న కొంచెం నువ్వు.
అంతే వెలుగు.
స్ట్రైట్గా పెట్టమని కొంచెం. అయిపోయినాయా రెండు? ఫ్రెండ్స్ చూసారండి, మా నాన్న రెండు రాకెట్లు తెచ్చిండు. రెండు రాకెట్లు మా నాన్నే పేల్చిండు. మాకేది? వదులు, దాని మీద పెట్టు, వదులు. మా వారైతే బాంబులు పేలుస్తున్నా, మాకైతే మస్తు భయం ఎత్తుంది. నేనైతే జస్ట్ ఓన్లీ కాకర పూలు, చిచ్చుబుడ్డులే. సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? ఇంత పొల్యూషన్ అండి, ఎంత పొల్యూషన్.
రారా చిన్న తేజు రారా.
బాంబులు అయితే వచ్చేసాయి, అన్నీ అయిపోయాయా?
ఇంకో కవర్ ఉందిగా. సురేష్, ఇంకో కవర్
2 కవర్లు బాంబులు అయితే పేల్చేశారు.
పాత బాంబు లేరా?
పాత బాబులండి.
ఇటు చూడు, ఇటు చూడు తేజు.
లక్ష్యం బాంబు పెడదాం. లేదురా చిచ్చుబుడి,
మా ఆయన ఇవాళ మామూలు ఎంజాయ్ చేయట్లే,
లక్ష్యం బాంబు చిచ్చుబుడి
చాలా రోజుల తర్వాత ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇటు చూడు,
ఇక్కడ పెడదామా?
ఏడా ఆడబెట్టు గుప్పలమ్మ గుడి ముందు.
వద్దు,
లైట్
ఇంకా మా అమ్మాయి ఇంకా మా చిన్న పిల్ల ఇప్పుడే తీసుకొస్తుంది బాంబులు బయటికి.
వద్దంటే ఎందుకమ్మా మరి మా రమ్మన్న పండక్కి బాంబులు
మా అమ్మకి భయం వేసి బాంబులు వద్దంటే పండక్కి ఎందుకు రమ్మన్నావు,
అంటే భయం అవుతుంది. ఒక నా కొడుకు చిన్నప్పుడు మొహం గడి కాలింది.
నీ కొడుకు కాలి నీకు అందరికి కాలుతా
పండక్కి ఎందుకు రమ్మనే.
ఈ కట్ట ఏం భయం కావట్లేదు అంటే ఏం భయం కావట్లేదా?
అమ్మ పిండి చూడు.
భయం కావట్లేదా నీకు?
ఇట్రా.
బా మస్తు వస్తుంది. అవి ఇట్రా, నేను కూడా వెళ్తా, దా పట్టుకుందిరా తొందరరా.
నేను అయిపోతుంది కదా.
కరెంటు పోయింది ఫ్రెండ్స్, చూసారు కదండి దీపాలు. వెలుగు బాంబులకి వెళ్ళారండి, అవి లేవంట.
ఊళ్ళో లేవా?
మా చిన్నమ్మ పేరు చూడండి అలిగింది ఇక.
ముందుకు అట్లా ఉన్నాయి.
జానికాళ్ళవా?
ఏ జాని కాడ కొట్టుకొని
మా ఇగో
జానికాడ కొట్టుకోలేవా అటు?
మా చిన్న పాప అలిగిందండి, ఇగో అలిగేసింది, ఇక
ఏడ రావారు?
అలిగింది ఇక. బాంబులు లేవంట ఆమెకి, కొన్ని పేలవలేదు. ఇక మా వారైతే పాప చూడండి, ఈ మా చిన్న పాప బాంబులు లేవని చెప్పేసి అలిగితే ఇక మా వారైతే ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారు.
గోడ అవతల చిటపటాలు, గోడ అవతల
తిరిగి తిరిగి అవి కావాలి ఈ కావాలంటుంది.
అన్ని తుస్సే తుస్.
మా ఇంటికి పండగకి వచ్చాను. మా నాన్న మాకు ఏమీ లేదు, ఒక 100 రూపాయలు పెట్టి బాంబులు తీసుకొచ్చేసి ఇంకోసారి పండక్కి రావద్దు అనేసి అంటున్నారు.
100
ఎంత తేజు తెచ్చింది? 100ఏనా? ఒక మా పాప చదువుతుంది. ఎంత అయ్యి?
200.
100 రూపాయలు బాంబులు తెచ్చేసి ఇంకోసారి దయచేసి పండక్కి రావద్దు అంటున్నారు. ఇక మేము రాము, మాకు ఇదే లాస్ట్ పండగ ఇక్కడ నుంచి, అందుకే వీడియో తీసుకుంటున్నాను గుర్తుగా.
అంటే
200 అంట అని చెబుతుంది అది.
ఓహో 100 కాదంటండి, 200 అండి. 200 బాంబులు.
అది ఒకటి పై వేలు 50 రూపాయలు అట.
అదే అది 200 అంటుంది.
రాకెట్లు పైకి పోయి ఎంత 50యా?
ఉందనుకో 2 తెచ్చిన
ఎవరు కాల్చారు? నా పిల్లగాలు కాల్చారా? తీసుకో, మా పిల్లగాల కోసం రాకెట్లు తీసుకొచ్చి మా నాన్న కాల్చారు 2. అది వీడియో కూడా ఉంది, ప్రూఫ్ వీడియో కూడా చూపిస్తాను నేను.
నీ చిన్నపిల్లగానే కాలట.
పండక్కి పిలిచింత అవమానం జరుగుతుందని నేను అస్సలు అనుకోలేదు.
ఎలా చెప్తున్నారు కదా.
నువ్వు అనరాదే ఏ అనుమానం జరిగింది, ఏం తక్కువ చేస్తాను అనరాదు.
చూడండి ఫ్రెండ్స్, మా నాన్న ఇప్పుడు ఇంత చేశాను అనేసి రేపు వెళ్ళేటప్పుడు మనిషికి 1000 రూపాయలు చొప్పున నలుగురికి 4000 ఇస్తారు ఫ్రెండ్స్. అందుకే ఇప్పటి వరకు చెప్పలేదు.
అయ్యో
వెళ్ళేటప్పుడు రేపు 4000 పక్కా,
జీతం మొదలాలి ఇక.
4000 ఇస్తారు రేపు.
టికెట్ మాట్లాడే తోడుకాను.
ఇస్తారా ఈడ తేజ రేపు 4000? ఎవరు 1000 వాళ్ళేగా. మా తేజు ఇయ్యదండి మాకు, ఆమె దాచుకుంటుంది.
ఈడు తాతయ్య కాడ ఎవడు
సో మా నాన్న నేను కూతురు కాబట్టి వాళ్ళకి 1000 1000 ఇచ్చినా నాకు 2000 ఇస్తాడు మా నాన్న నాకు ఒక్కదానికి. ఈ 5000 పెట్టి ఏం చేయాలి, ఏం చేద్దాం? సరే తర్వాతకి ఆలోచిద్దాం ఇచ్చిన తర్వాత 5000.
మా నాన్నతో కొద్దిసేపు ఎంటర్టైన్మెంట్ చేశాను, జస్ట్ జోక్గా అలా ఎప్పుడున్న వీడియో చూసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి. ఎందుకంటే మా పిల్లకి ఉల్లిగడ్డ బాంబులు లేవని మా చిన్న పాప అలిగింది. మా చిన్న పాప సాటిస్ఫాక్షన్ కోసం నేను కూడా మా నాన్నతో అలా ఏదో నేను మా నాన్న కలిసి అలా చేసామన్నమాట. మొత్తానికైతే ఇక దీపావళి అయితే ఈ రోజు అయితే ఇలా గడిచిపోయింది. సో లాస్ట్లో ఫొటోస్ అని యాడ్ చేశాను. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మా వారు అంటే చాలా రోజుల మంచి కొంచెం డల్గుంటున్నారు. ఈ రోజే కొంచెం హ్యాపీగా ఉన్నారనిపించింది నాకు ఈ వీడియోలోనూ. అంటే అందరూ కలిస్తే కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది కదా, ఆ హ్యాపీనెస్ ఇప్పుడు తన ఫేస్లో ఈ రోజు అనిపించింది. మొత్తానికైతే ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. క్రాకర్స్ కాల్చేటప్పుడు కూడా పిల్లల దగ్గర చాలా కేర్ తీసుకున్నాము. మొత్తానికైతే ఇలా జరిగింది దీపావళి. సో ఇందులో మా తమ్ముడు లేడు, మిస్ యూరా. ఇంకా తమ్ముడు ఉంటే ఇంకా మేము ఇంకా రచ్చరచ్చ చేసేవాళ్ళం. ఇదండి వీడియో.
వాయిస్ ఉంటుంది.
పండగ పిండి వంటలు ఏంటి అనేసి ఫస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఇదిగోండి బూందీ లడ్డు చేసాము, నెక్స్ట్ రవ్వ లడ్డు చేసేసాము, నెక్స్ట్ కారపూస కూడా చేసేసాము. 3 చేసేసాము ఒక రోజు. మా ఈవినింగ్ టైం 6 మొదలు పెట్టాము, 11:30 12 అయింది నైట్ చేసేసరికి. ఎందుకంటే పండగ రోజు అంతా గోల గోల ఉంటుందని చెప్పేసి ముందు నైటే చేసుకున్నాము. మీరేం పిండి వంటలు చేశారో కామెంట్ చేయండి.